హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకు అట్లా కనిపించేది దారి, డాంబర్ రోడ్డు. ఇది దారి. ఇందులోకి 2000 గజాల ఫామ్ హౌస్ అమ్మకానికి ఉందండి. చుట్టూ గోడ ఉంది. ఇది ఎంట్రన్స్. అక్కడ పెద్ద గేట్ ఉంటుంది, ఇక్కడ చిన్న గేటు. ఇది నేషనల్ హైవే నుంచి కిలోమీటర్ ఉంటుంది మనకు. వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి మనకు కిలోమీటర్ వస్తుంది.
డబల్ బెడ్రూమ్
ఇది swimming pool, double bedroom farm house.
ఇది మనకు వరంగల్ హైదరాబాద్
ఇందులో మామిడి తోట, కొబ్బరి చెట్లు, కొంచెం అట్లా గార్డెన్ టైప్ చెట్లు ఉన్నాయి.
రోడ్
పిల్లలు ఆడుకోవడానికి కూడా ఆట వస్తువులు ఉన్నాయి.
ఇది మొత్తం ఒక్క రోడ్ 4 అటు సైడ్ ఒకటి 4800 గజాలు అటు సైడ్ ఉంటుంది.
ఇది బోరు,
దీనికి ఆపోజిట్ 4800 గజాలు రోడ్డు దాకా ఉంటుంది. ఇది మాత్రం 2000 గజాలు. ఇది కావాలంటే అది డాంబర్ రోడ్, గ్రీన్ కలర్ రోడ్.
Clear title అండి. బాగుంది సైట్ మాత్రం.
అది కూడా మరి అమ్ముతారో ఏమో తెలియదు.
ఇది మనకు హైదరాబాద్ నుంచి 60 కిలోమీటర్లు వస్తుంది. జనగాం జిల్లా నుంచి 15 కిలోమీటర్లు వస్తుంది. ఇది ఫామ్ హౌస్ స్విమ్మింగ్ పూల్,
bore కూడా ఉంది. అమ్మ ఇలా వీడియో తీసుకుంటా బెడ్రూమ్లో.
చాలా నీట్గా ఉంది.
అంటే బాగుంది. రిసార్ట్ లాగా కావాలనుకున్న వాళ్ళకైతే బాగుందమ్మా. మనకి కిరాయి కూడా ఇచ్చుకునే అవకాశం ఉంది. ఏదైనా చిన్న ఏదైనా రేషన్ కానీ.